మియాకి రంగులు వేయడం అంటే చాలా ఇష్టం. ఆమె తనకు ఎంతో ఇష్టమైన పసుపు రంగు క్రేయాన్ను సన్నీ అని పిలిచేది. సన్నీతో సూర్యుడిని గీసేది మియా. ఒకరోజు సన్నీ పోయింది. మియా ఎక్కడెక్కడో వెతికింది, తన బ్యాగులో, ఇంకా తన బొమ్మల పెట్టెలో కూడా. అది దొరకక నిరాశగా మియా సన్నీ లేకుండా రంగులు వేయడం మొదలుపెట్టింది. రంగులు వేస్తూ నీలం రంగుతో అందమైన ఆకాశం, ఆకుపచ్చ రంగుతో పచ్చని చెట్లు, కమల రంగుతో అందమైన చిత్రాలు గీయడం ఆమెకు తెలిసింది. చివరికి మియాకు సన్నీ దొరికింది. ఆమె చాలా ఆనందపడింది. కాని అప్పటికే తన చిత్రాలు ఇంకా అందంగా మారాయని గుర్తించింది. ఎందుకంటే అన్ని క్రేయాన్లు కలిసి పనిచేసినప్పుడు చిత్రాలు ఇంకా మెరిసిపోయాయి. ప్రతి ప్రతిభకు, సామర్థ్యానికి విలువ ఉంది. కలిసి పనిచేస్తే ప్రతి విషయం ఇంకా గొప్పగా ఉంటుంది.